అందరికీ నమస్కారం. 2025 జనవరి నెల కన్యా రాశి వారి రాశి ఫలితాలు. కన్యా రాశి వారికి ఈ జనవరి నెలలో ఖచ్చితంగా 10 సంఘటనలు జరుగుతాయి. మరి ఆ సంఘటనలు ఏంటో, ఈ సంఘటన వల్ల కన్యా రాశి వారికి మంచి జరుగుతుందో చెడు జరుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే కన్యా రాశి వారికి ఈ జనవరి నెలలో ఏ పనులు చేయడానికి అనుకూలంగా ఉందో, ఏ పనులు చేయడానికి అనుకూలంగా లేదో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే జనవరి నెలలో కన్యా రాశి వారికి ఎలా ఉందో ఎలా ఉంటుందో తెలుసుకునే ముందు ఈ నెల గ్రహాల సంచారం కూడా ఎలా ఉందో తెలుసుకుందాం. ఈ జనవరి నెలలో వృషభంలో వక్రీకరించి నాడు కుజుడు నెల ప్రారంభం నుండి 21వ తేదీ వరకు కర్కాటకంలో ఉండి తర్వాత మిథునంలోనికి ప్రవేశిస్తాడు. వక్ర సంచారం చేస్తున్నాడు. కేతువు కన్యారాశిలో, రాహువు మీనరాశిలో ఉన్నారు. బుధుడు 4వ తేదీ వరకు వృశ్చిక రాశిలో ఉండి ఆ తర్వాత ధనుసు రాశిలోకి వస్తాడు. ఆ తర్వాత బుధుడు జనవరి 25న మకర రాశిలోకి వస్తాడు. 14వ తేదీన ధనస్సు నుండి మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. శుక్రుడు మరియు శని కుంభరాశిలో ఉన్నారు. శుక్రుడు జనవరి 28వ తేదీన మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. అంటే శుక్రుడు ఈ నెలంతా కూడా కుంభరాశిలో శనితో కలిసి సంచారం చేస్తాడు. ఈ గ్రహణ సంచారం వలన ఈ రాశి వారికి ఈ జనవరి నెల ఎలా ఉంటుందో, ఏ పనులకు ఈ నెల కలిసి వస్తుందో, ఏ పనులకు కలిసి రాదో వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. రాశి చక్రంలో కన్యా రాశికి ఆరవది కుజుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. ఈ రాశిలో జన్మించిన వారు ఎక్కువగా పొడుగువు కాక ఎక్కువగా పొట్టిగా కాక మధ్యస్థమై శరీరాన్ని కలిగి ఉంటారు. వీరు నెమ్మదిగా మాట్లాడే స్వభావాన్ని కలిగి ఉంటారు. కన్యా రాశిలో జన్మించిన స్త్రీలు తేలిగా కన్నీళ్ళు పెట్టుకుంటుంటారు. అలా మృదువైన మనసు కలిగి ఉంటారు. ఎక్కువగా ఆవేశానికి, ఆక్రోశానికి లోనవుతుంటారు. కన్యారాశి వారికి ధైర్యం కొంచెం తక్కువ అని చెప్పవచ్చు. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. తమ ఇష్ట ఇష్టాలకు ప్రాధాన్యత ఇస్తుంటారు. కన్యారాశి వారికి ఆర్థికపరమైన వ్యవహారాల్లో చక్కని నేర్పు ఉంటుంది. చక్కగా వినియోగించగలిగిన నేర్పరితనం వీరి సొంత. మధ్యవర్తిత్వ సంతకాలు, ఇతరులకు హామీ ఉండటం వంటివి వీరికి నష్టం కలిగిస్తాయి. ఇతరులను నమ్మినా నమ్మకపోయినా మోసపోతారు. చేసిన తప్పులను కప్పిపుచ్చేందుకు ప్రేమించి చిక్కులు పడతారు. మీరు ఎవరినైనా అవమానించి వారిని తప్పులు కూడా క్షమించి వారే వీరు ద్రోహం చేస్తారు. చేయి చాపిన చోట వీనికి రుణం దొరుకుతుంది. ఆ రుణం తీసుకొని చాలా ఇబ్బందులు పడతారు. ఈ రాశి వారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు చేస్తూ ఉంటారు. ఈ జనవరి నెలలో కన్యా రాశి వారికి గ్రహణ సంచారం అనుకూలంగా ఉంది. ఈ నెల మీరు కొత్త వస్తు వస్త్రాలను కొనడానికి డబ్బును బాగా ఖర్చు చేస్తారు. ఆనందంగా సమయం గడపడానికి డబ్బులు ఖర్చు చేస్తారు. బంధువులతో మిత్రులతో ఆనందంగా సమయం గడుపుతుంటారు. కొత్త పరిచయాల వలన లాభాలు కలుగుతాయి. ఆర్థిక పరంగా అభివృద్ధి చెందుతారు. కొన్ని ప్రాంతాలకు వెళ్ళడం వలన కొందరు వ్యక్తులు పరిచయం అవుతారు. వారి వలన మీ జీవితం మారిపోతుంది. వ్యాపార పరంగా, ఉద్యోగ పరంగా ఇతర ప్రాంతాలకు వెళ్ళే అవకాశాలు వస్తాయి. అక్కడ మీరు ఆనందంగా సమయం గడుపుతారు. లావాదేవీలు సంతృప్తిపరుస్తాయి. ఆస్తుల విలువ పెరుగుతుంది. సమాజంలో పేరు గుర్తింపును సాధిస్తారు. ఈ మీపై పడిన నిందారోపణలు తొలగిపోతాయి. శత్రువులు మీకు మిత్రులవుతారు. మీ కష్టాన్ని వారు గుర్తిస్తారు. వృత్తి, వ్యాపార, ఉద్యోగంలో ఉన్న సమస్యలు తగ్గుతాయి. బంధుమిత్రుల నుండి సహాయం పొందుతారు. వాహన సౌఖ్యం, స్త్రీ సౌఖ్యం కలుగుతుంది. ఆనందంగా సమయం గడుపుతారు. దూర ప్రయాణాలు చేస్తారు. ఇప్పటి వరకు ఉన్న సమస్యలను తొలగించుకునే ప్రయత్నం చేస్తారు. పిల్లలపైన దృష్టి పెడతారు. కన్యరాశికి చెందిన ఎవరైతే కుటుంబ జీవనం గడుపుతున్నారో వారు పిల్లల్ని బాగా పట్టించుకోవాలి. మీ పిల్లలు పెద్దవారైనా చిన్నవారైనా జాగ్రత్తగా వారిని ఒక కంట కనిపెట్టుకొని ఉండండి. పిల్లలు మీ మాటకు విలువ ఇస్తారు. కానీ వారిపై అతిపై నమ్మకం పెట్టుకొని వారు చేసే తప్పులను గుర్తించకపోతే తర్వాత బాగా బాధపడతారు. పిల్లల వలన ఆనందం కలుగుతుంది. వారితో ఎక్కువ టైం స్పెండ్ చేస్తే మీ పిల్లల గురించి మీ గురించి మీ పిల్లలకు బాగా తెలుస్తుంది. పిల్లల నుండి సంతోషకరమైన వార్తలు వింటారు. ఇక దాంపత్య జీవితం గడిపే వారికి కూడా ఈ నెల బాగుంటుంది. మీ జీవిత భాగస్వామి ఉద్యోగం చేస్తున్నట్లయితే వారి జీవితం పెరిగే అవకాశం ఉంది. అలాగే మీ జీవిత భాగస్వామి వ్యాపారం చేస్తూ ఉన్నట్లయితే వ్యాపారం మంచి అభివృద్ధి బాటలో నడుస్తుంది. కన్యా రాశికి చెందిన ఉద్యోగులకు తోటి ఉద్యోగుల వలన చిన్నపాటి సమస్యలు ఉన్న పై అధికారుల నుండి పూర్తి మద్దతు ఉంటుంది. ఉద్యోగ స్థలంలో గుర్తింపును సాధిస్తారు. ప్రమోషన్స్ లభిస్తాయి. పెట్టుబడులు పెట్టడం వలన లాభాలను పొందుకుంటారు. కొన్ని కాంట్రాక్టులపై సంతకం చేస్తారు. ఆదాయం బాగుంటుంది. కన్యారాశికి ఈ నెల ఆర్థిక పరంగా బాగానే ఉంది. ఆదాయ అభివృద్ధికి కొత్త అవకాశాలు వస్తాయి. పైన విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఇతరులకు డబ్బు సహాయం చేసే విషయంలో లేదా డబ్బులు అప్పులు ఇచ్చే విషయంలో జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మీ నుండి డబ్బు సహాయం పొందిన వారు మీపై నిందారోపణలు చేస్తూ ఉంటారు. దీనిపైన మీ కీర్తి ప్రతిష్టలకు భంగం కలుగుతుంది.
అప్పులు ఇచ్చే విషయంలో మరియు అప్పులు తీసుకునే విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కన్యారాశికి చెందిన వ్యాపారస్తులు ఈ నెల మంచి లాభాలను పొందుతూ ఉంటారు. వ్యాపార అభివృద్ధి కోసం కొత్త ఆలోచనలు చేస్తారు. విజయాలను సాధిస్తారు. ఉద్యోగాలు చేసేవారు ఈ నెల ఆర్థిక లాభాలను పొందుతారు. తోటి ఉద్యోగులతో కలిసి ఆనందంగా సమయం గడుపుతూ ఉంటారు. ఈ నెల కొంతమంది కావాలని మీ చేత డబ్బు ఖర్చు చేపిస్తుంటారు. డబ్బు విషయంలో మిమ్మల్ని మోసం చేస్తుంటారు. కావాలని మిమ్మల్ని రెచ్చగొట్టి బెట్టింగ్ గేమ్స్పై డబ్బులు కోల్పోయేటట్టుగా చేస్తూ ఉంటారు. మీరు మీ మిత్రులతో సమయం గడిపినప్పుడు డబ్బులు చూసుకొని ఖర్చు చేయండి. మత్తు పదార్థాలకు దూరంగా ఉండండి. కొంతమంది మీ దగ్గరకు వచ్చి డబ్బు అడుగుతారు. నిజానిజాలను తెలుసుకొని డబ్బు ఇవ్వండి. ఈ నెల మీరు ఆర్థికంగా నిలదొక్కుతూ ఉంటారు. కానీ మీరు చేసే ఖర్చుల వలన మీకున్న కాస్త అదృష్టాన్ని కూడా దురదృష్టంగా మార్చుకుంటారు. కన్యారాశికి చెందిన విద్యార్థులకు ఈ నెల బాగుంటుంది. తల్లిదండ్రులతో ఆనందంగా సమయం గడుపుతారు. చదువు అయిపోయి జాబ్ కోసం వెతికే వారికి, ఆల్రెడీ జాబ్ చేస్తూ ఇంకో జాబ్ వెతికే వారికి కూడా ఈ నెల మంచి అవకాశాలు వస్తాయి. బంధువుల వలన కానీ మీ మిత్రుల వల్ల కానీ జాబ్స్ తెలుస్తాయి. కుటుంబ సభ్యులతో కలిసి దూర ప్రయాణాలు కూడా చేస్తారు. ఈ నెల మీరు ధన సంబంధిత నిర్ణయాలు జాగ్రత్తగా తీసుకోవాలి. దాంపత్య జీవితం గడిపే కన్యరాశి వ్యక్తులకు ఈ నెల బాగుంటుంది. మీ సంపాదనతో పాటు మీ జీవిత భాగస్వామి సంపాదన కూడా పెరుగుతుంది. మీరు మీ ఆదాయాన్ని పొదుపు చేయాల్సి ఉంటుంది. కుటుంబానికి సంబంధించిన విషయాలలో మీరు ముఖ్యమైన విషయాలను చర్చించేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. వారితో మాట్లాడేటప్పుడు కూడా జాగ్రత్తగా మాట్లాడాలి. ఈ నెల మీకు ఈ విదేశీ ప్రయాణాలు చేసే అవకాశాలు కూడా వస్తాయి. విదేశాలకు లేదా ఇతర ప్రాంతాలకు వెళ్ళడానికి ప్రయాణాలు చేస్తారు. ఈ నెల ప్రయాణాలు చేయడానికి మీకు బాగా అనుకూలంగా ఉంటుంది. వివాహ ప్రయత్నాలు చేసేవారు ఈ నెల శుభవార్తలను వింటారు. వివాహ సంబంధాలను కుదిరే అవకాశం కూడా ఉన్నాయి. కన్యారాశి వారు ఈ నెల ముఖ్యంగా పండగ రోజులలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు అనవసరంగా డబ్బులు ఖర్చు చేస్తూ ఉంటారు. అలా చేయటం వలన ఆఖరి రోజులలో మీ వద్ద పైసా కూడా మిగలదు. అలాగే మీరు ఇతరుల వద్ద చేయి చాపాల్సిన పరిస్థితి వస్తుంది. ఇలా మీరు డబ్బు మరియు ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. ఈ నెల మీరు కాళ్ళ నొప్పుల నుండి ఎదుర్కోవాల్సి వస్తుంది. జీర్ణక్రియ సమస్యలతో బాధపడుతూ ఉంటారు. నేను మొదటి ఇంట్లో ఉండడం వల్ల మీ ఆరోగ్యం క్షీణిస్తుంది. శని 60 ఇంట్లో ఉండడం వల్ల ఈరోజు మేము మంచి ఫలితాన్ని పొందుతారు. మీరు ఈ నెల పడే శ్రమకు తగ్గ ఫలితం లభిస్తుంది. గురువు అనుకూల సంచారం వలన విద్యార్థులకి బాగుంటుంది. అలాగే కుటుంబ వాతావరణం కూడా బాగుంటుంది. సూర్యుడు ఐదో ఇంట్లో ఉండడం వలన కన్యా రాశికి చెందిన యువతి యువకులకు ఈ నెల చాలా బాగుంటుంది. అనుకున్నది సాధిస్తారు. ప్రేమ జీవితం గడిపే వారికి కూడా బాగుంటుంది. కేతువు మొదటి ఇంట్లో ఉండడం వలన ఆర్థికంగా కొన్ని సమస్యలు వస్తాయి. దొంగ నోట్ల వలన మోసపోతుంటారు. ఆన్లైన్ ట్రాన్సాక్షన్ వలన కొంత డబ్బును మీరు కోల్పోతారు. ఒక అమౌంట్కు ఇంకో అమౌంట్కు డబ్బులు కొడతారు. డబ్బులు ఆన్లైన్లో ట్రాన్సాక్షన్స్ చేసేటప్పుడు ఎంత ట్రాన్స్ఫర్ చేస్తున్నారో, ఎవరికి ట్రాన్స్ఫర్ చేస్తున్నారో ఒకసారి చూసుకోండి. అమౌంట్ను చెక్ చేసుకున్న తర్వాతనే ట్రాన్స్ఫర్ చేయండి. ఈ నెల మీకు ఆరోగ్య సమస్యలు రావడానికి కారణం మీరు తీసుకునే ఫుడ్, మీ చెడు అలవాట్ల కారణమవుతాయి. కన్యారాశికి చెందిన స్త్రీలు ఇంటి పనుల్లో పడి ఆహారం తినకుండా ఉండకండి. మీరు ఆరోగ్యంపై అలాగే బాగా శ్రమ తీసుకోవాల్సి వస్తుంది. అట్టి ఆలోచనలు మానుకోవాలి. కన్యారాశి వారికి ఈ నెల గత నెలలో చేసిన తప్పులు కానీ పనులు కానీ బాగా గుర్తుకు వస్తాయి. మతి స్థిమితంగా ఉండదు. ఈ నెల మీకు చాలా వరకు కూడా అనుకూలంగా ఉంటుంది. ఈ నెల మీ ఆస్తి యోగం, వ్యాపార పరంగా లాభాలు పలుకుతాయి. మీ మిత్రులు కూడా మీ ఆస్తులు అమ్మడానికి, కొనడానికి సహాయం చేస్తారు. అయితే ఈ నెల మీకు కేతు గ్రహం అనుకూలంగా లేనందువలన సమస్యలను తప్పకుండా ఎదుర్కొంటారు. మరి ఆ సమస్యల నుండి బయటపడడానికి ప్రతిరోజు అంటే ప్రతి మంగళవారం కొంచెం సమయం కేటాయించి ఓం కేతవే నమః అని 11 సార్లు చదవండి. ఇంట్లో ఒక పక్కన కూర్చొని లేదా పూజ గదిలో కూర్చుకొని 11 సార్లు ఈ మంత్రాన్ని జపించండి. వీలైతే ప్రతిరోజు జపించండి, మంచి జరుగుతుంది. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆరాధన చేయండి. అనేక విధాలుగా మీకు మేలు జరుగుతుంది. కన్యారాశికి చెందిన వారందరూ కూడా ఈ జనవరి నెలలో ఈ పరిహారాలను చేసి శుభ ఫలితాలను పొందండి. మరి తెలుసుకున్నారు కదా, కన్యారాశికి చెందిన వారందరూ కూడా ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఈ నియమాలను పాటిస్తూ ఆనందంగా జీవించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు.